ఇట్రా ఇట్రా, ఇటు పక్కరా, ఇట్రా. హాయ్ అండి, హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మొదటి సోమవారం కదా, అందుకని అయితే కాకన్ తోటకాడికి అయితే వెళ్తున్నామండి. అదిగో
వచ్చేసారండి.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడైతే టైం వచ్చేసి ఎంత అయింది? 9:40 అవుతుందండి. అయ్యి పడతా. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. మానస కూడా రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
హాయ్. సరే వెళ్ళిపోదాం మరి. అన్ని తలుపులు వేసేసి రా. తలుపు ఫ్యాన్ ఆపేసి లైట్ కూడా ఆపేసి రా ఒకేసారి.
తాళాలు వేసి నాయనమ్మ కంటిచ్చేయమన్నా.
దీంట్లో ఏం పెట్టా ఈ బాక్స్లో?
అవును, బాక్స్ తీసి మర్చిపోయా అసలు బాక్స్.
దిబ్బరొట్లు పెట్టావా? ఎన్ని పెట్టా?
రెండు ఖుషీకే అడుగుతుందేమోనని మధ్యలో ఒక వాటర్ బాటిల్ తీసుకుంటా.
వాటర్ బాటిల్ కూడా ఒకటి తీసుకో.
చిన్న కవర్ ఉండాలి దాంట్లో చూడు.
ఏడా?
చిన్న కవరు,
దేంట్లో?
క్యారీ చేసే కవరు. కింద బీరువాలో స్టోర్ రూమ్ ఉంది, కింద స్టోర్ ఇది కాదు మన బండి మీద
దీంట్లో ఏముండి?
దాంట్లోనే ఉండాలి కవర్లో.
రా. ఏంది ఆలోచిస్తున్నా, భోజనాలు ఏం పెడతలేడా?
ఇద్దరిని నాకు అప్ప చెప్పిన పట్టుక.
డి రా ఇటు వెళ్దారా. నీడ ఉంటే నీడలో ఆ చివర్లో వెళ్ళొచ్చరా. మళ్ళీ అంతా తిరిగేందుకు. ఖుషి ఏమేమి తీసుకున్నా? ఇది తీసుకున్నావా? ఖుషి అయితే ఏడిపించి దాని మధ్యలో అయితే ఏది తీసుకున్నావు అండి?
లాగేసుకున్నా పిల్ల.
లాగేసుకుంది అప్పుడే.
అదిగో
అప్పా అది ఓపెన్ చేసి పోయి అప్పటికి తినిద్ది.
పదండి. ఇంకేంటిది?
రా, వాటర్ సరిపోతాయి ఇక.
ఉన్నాయి వాటర్.
వెళ్దాం రండి.
ఇందాక
పూలు అన్నావు ఎక్కడ పూలు?
అటు ఉంటాయి అవి స్టార్టింగ్ లో ఉంటాయి.
సరేరా, అదంటే తీయ అప్పలకి. నీ పట్టుకో, నన్ను పట్టుకో. ఇది
ఎట్లా
ఖుషి ఇది
నువ్వు తింటావేంది?
తిను ఇదా. పా.
రెండు ఇచ్చినావు నాకు ఎట్లా బావా?
ఏంది?
రెండు ఇచ్చావు బావా.
ఇది పట్టుకో చదువుతా పారా.
ఇది అటు వెళ్ళి దాని ఎదురుగానే నిల్చున్నాను.
ఎటు కూర్చుందాం? హాయ్ చెప్పు.
ఖుషి అయితే ఇంటికి వెళ్దామని అయితే ఏడుస్తుందండి. బావ అయితే ప్రేయర్ చేసుకుంటున్నాడు హరీష్ మరి.
రామలక్ష్మి ఎర్రమండ వారి కుమార్తెకి మొదటి భాగంగా కుమార్తెను అందించారు.
హాల్ అయితే మొత్తం ఫుల్ అయిపోయింది. మేము వచ్చిన దగ్గర నుంచి ఇంకా సాక్ష్యాలు అయితే చెప్తూనే ఉన్నారు.
అప్పటి నుండి వారంలో తిరిగి వచ్చి ప్రార్థన చేసుకుని ఉండగా కరోనా పరిహారం దేవుడు అనుగ్రహించిన కృపావరమును బట్టి కుమారుడు కొరకు ప్రార్థిస్తూ ఉండగా దేవుడు చక్కటి కుమారుడు అనుగ్రహించారు.
1.5 అవర్ పైనే అవుతుంది మేము వచ్చేసరికి. ప్రేయర్ స్టార్ట్ అయ్యేసరికి కొంచెం లేట్ అయ్యేటట్టుంది. కొంచెం బయటకు వెళ్ళి ఖుషికి అన్నం అది పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాము. వెళ్దామా?
వెళ్దారా?
బాయ్ చెప్పండి.
ఉంటావా మరి ఇంటికి? నా పేరు శివమ్మ. శివమ్మ.
నీకు పేరు, మీ పేరంటే చెప్పు మరి.
నీ పేరు చెప్పలేదుగా, నువ్వెందుకు చెప్పాలి? నీ పేరు చెప్పలేదుగా.
నీ పేరంటే చెప్పు.
నీ పేరేంది?
బాయ్ చెప్పు.
సెగ వస్తుంది కదా, సెగ
మంచినీళ్ళు ఎక్కడ అమ్ముతారండి?
అది అటు అమ్ముతారు.
షాప్స్ ఉన్నాయి. ఎటు వెళ్ళాలి? ఇటు వెళ్ళి స్ట్రైట్ గా వెళ్తాం.
ఇటు నుంచి ఇటు పక్క నుంచి వెళ్ళండి. ప్రేయర్ అయితే ఇంక అయిపోయిందండి. ఇంకా మానస వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, వాళ్ళ తమ్ముడు రమ్మన్నాడని. కూలింగ్ వాటర్ అయితే పట్టాము, దీంట్లో పోసేసుకుంటున్నాము. అది ఖుషికి తాగిద్ది
ఖుషి తాగు. ఏ డోర్ క్లోజ్ చేశారు.
చేస్తారు.
బాటిల్ ఫ్రంట్ పెట్టుకో. బ్యాగ్ ఫ్రంటా బ్యాకా?
ఏది
బ్యాగ్
బ్యాగ్ ఫ్రంట్ పెడదాంలే.
బాటిల్ ఫ్రంట్. నువ్వు కూడా గొప్ప తాగే. చర్చ్ నుండి అయితే హైవే మీదకి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడే హైవే ఎక్కుతున్నాము. ఏమండి చర్చ్.
ఈరోజు ఏందో కానీ లారీలు తెగ ఉన్నాయి అసలు చాలా. ఇందాక అక్కడ ట్రాఫిక్ కూడా జామ్. అసలు చూడు ఎంత పొడుగున్నాయి ఇక్కడ. ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది ఇందాక ఈ లారీల వల్లే. చాలా లారీలు ఉన్నాయి. ఇదిగోండి.
చెట్లు మానస వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. కాసేపు ఇక్కడ కూర్చొని ఒక గంట అట్లా ఉండి వెళ్ళిపోవటం ఇంటికి. అదేంది, మీ నాన్నగారు లేడా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. జుట్లు చూడు అట్టనే గాలికి. ఏంది ఏంది ఏమైందమ్మా?
వేస్తా ఇది.
ఏం వేస్తా?
ఇది.
ఖుషీకి అయితే డ్రెస్ చేంజ్ చేయించి జడలు అయితే వేసేసానండి. నేను కూడా కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నా. హెయిర్ అయితే ఎగిరిపోయింది కదా గాలికి. ఇంకా బయలుదేరిపోదాము.
ఇంకటి పట్టు, అట్ట పడుకో, పడుకో, అట్ట పడుకో. బొజ్జ
నీకు ఒక్కదానికైనా సరిపోయింది పడుకో ఖుషి.
పడుకోమ్మా. అయిందా కానీ?
అయిపోయింది.
అయితే సపోటా ఒకటి తీసుకున్నాను. మాంసం అయితే బాదం పాలు తీసుకున్నాను. బుడ్డమ్మాయి చాకోబార్, చాకోబార్ తింటుంది.
ఐస్ క్రీమ్ తింటుంది.
ఖుషి ఏంది తిడుతుంది, కొడుతున్నా? అదే అదే పీస్.
చేస్తాము. స్పైసీ చెప్పలేదా?
స్పైసీగానే ఉంటుంది కానీ.
చెప్పలేదు కదా నువ్వు?
చెప్పా.
చెప్పలా, వాడు నార్మల్ చేసిండు.
ఎండకు స్పైసీ ఏందైనా.
నేను తింటా. ఇది కాదు, ఉండు, సోప్ తీసుకొస్తా.
అది తీసుకురా, ఇట్లాంటి ఈ టైప్ తీసుకురా. తింటావా?
నాన్న ఒకటి కావాలి. నాన్న చార్జ్ కావాలి, చార్జ్ చార్జ్ కావాలంటే
తిను.
బాగా.
బాగుందా?
ఇది కాదు.
స్పైసీ తగ్గింది.
చెప్పినాగా.
ఉందా? పర్లేదా?